హాయ్ అందరికీ, వచ్చేసేయండి. వంకాయ కూరతో నేను మళ్ళీ వచ్చేసాను. చేసింది పాత కూరే, ఆల్రెడీ చేసిన కూరే, కానీ మళ్ళీ కొత్తగా చేస్తున్నానండి. ఎందుకంటే కొత్త సబ్స్క్రైబర్స్ చూడాలి కదా, ఎలాగో వీళ్ళు వెనక్కి వెళ్ళి చూడరు. అందుకే నేను ఈ వంకాయ కర్రీ చేసినప్పుడు మళ్ళీ వీడియో తీసేసాను, అప్లోడ్ చేసేస్తున్నాను. మరి వంకాయ కూర చేయాలంటే ముందుగా వంకాయలన్నీ శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు నీళ్ళలో కట్ చేసి వేసుకోవాలి. అందుకే నేను ముందు వంకాయలన్నీ శుభ్రంగా కడిగేసుకున్నాను. అలాగే ఈ పొడుగు వంకాయలండి, ఇవి మనం పొడుగ్గానే కట్ చేసుకోవాలి. ఇవి ముక్కల్లా కట్ చేసుకుంటే కర్రీ అంత టేస్టీగా ఉండదండి. టేస్టీగా అంటే టేస్ట్ ఉంటుంది, అదే టేస్ట్, కానీ కొంచెం ఎలా అయినా తేడా ఉంటుంది. కాబట్టి పొడుగ్గానే కట్ చేసుకోవాలి. వీటిని మధ్యగా కట్ చేసుకుని వాటిని పొడుగుగా కట్ చేసుకొని ఇలా మధ్య కట్ చేసుకోవాలన్నమాట. వాటిని పొడుగ్గా సన్నగా కట్ చేసుకోండి. లేత వంకాయలు కాబట్టి మీరు మరీ ఎక్కువగా సన్నగా కట్ చేయక్కర్లేదండి, చూసుకొని కట్ చేసుకోండి. మరీ ముదురు అయితే కాస్త సన్నగా, అలాగే లేతగా ఉంటే రెండు ముక్కలుగా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇక అలా కట్ చేసుకున్న పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోండి. కర్రీ కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి నేను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే టమాటోలు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా రెడీగా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, టక్క టక్క మనం తాలింపు వేసేసుకోవచ్చు. వంకాయ కర్రీ చాలా తొందరగా అయిపోతుందండి, ఏమాత్రం ఆలస్యం అవదు. వంకాయలు తొందరగా మగ్గిపోతాయి. అలాగే టమాటా వేసాక ఉప్పు, కారం, కావాల్సిన జీలకర్ర, ధనియా పౌడర్ వేసేసామనుకోండి, అంతే, కర్రీ రెడీ అయిపోతుంది. ఇక కళాయి పెట్టేసుకున్నాను, సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. వంకాయ కర్రీకి కర్రీ అయ్యాక ఆయిల్ అంతా వదిలేస్తుందండి, ఎక్కువగా ఏం పట్టదు. అలా అని మరీ తక్కువగా వేయకండి, గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. కాబట్టి చూసి వేసుకోండి. ముందుగా అయితే కాస్త జీలకర్ర వేస్తున్నానండి. ఇందులోనే మీరు కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయ పచ్చిమిర్చితో పాటు కలిపి వేసేయండి. ముందుగా అయితే జీలకర్ర వేసుకున్నాను, అది చిటపట్లాడగానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా కలిపి వేసేసాను. ఒక్కసారి అలా అలా కలిపేసి మనం కాస్త పసుపు కూడా వేసేసుకున్నాం అనుకోండి, వేగిపోతాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయల్లోనే పసుపు వేసేసుకోవాలండి, అప్పుడే కర్రీలో వేసే మిగతా ముక్కలకి అంతా కూడా పసుపు చక్కగా పడుతుంది. వంకాయలైనా ఆలుగడ్డలైనా ఏ కర్రీ అయినా సరే మనం వండేటప్పుడు ఉల్లిపాయల్లోనే మనం ఆయిల్లో వేగేటట్టుగా ఆ పసుపు వేసేసుకోవాలి. కాస్త వేగగానే ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. దాదాపు పావు కేజీకి కాస్త ఎక్కువగానే ఉన్నాయండి వంకాయలు. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇక ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు అలా వేపుకోండి ఒక నిమిషం పాటు. ఇక అది వేగగానే మనం తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చు. వంకాయ కర్రీ చేసేటప్పుడు వంకాయ ముక్కల్ని ఎలా పడితే అలా కలపకూడదండి, చాలా స్మూత్గా పైకి కిందికి లేపుతూ కలుపుకోవాలి. ఎందుకంటే మగ్గాక ఇవి విరిగిపోతూ ఉంటాయి. విరగకుండా ముక్కల్లా కనపడాలి అంటే కనుక చాలా స్మూత్గా కలుపుకోవాలి. ఒక్కసారి ఆ ఆయిల్ వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టేలా కలిపేసుకొని మూత ఏమాత్రం ఇప్పుడే పెట్టకండి. ఒక్కసారి ఒక్క నిమిషం పాటు వాటిని అలా నూనెలో వేగనివ్వండి.
ఎక్కువసేపు వేగక్కర్లేదండి, చెప్పాను కదా మగ్గిపోతాయని. అందుకే ఒక్క నిమిషం పాటు అలా వేగినట్టు అవ్వగానే, అంటే వంకాయ ముక్కలు కలర్ మారింది మీకు తెలిసిపోతుందండి. వెంటనే మనం తరిగి పెట్టుకున్న టమాటాలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాం. దానికంటే ముందు ఉప్పు వేసుకోండి, లేదా టమాటా వేసాక కూడా వేసుకోవచ్చు. నేనైతే ముందు కాస్త ఉప్పు వేసాను, చూసి వేసుకుందాము. అలాగే టమాటా పచ్చిమిర్చి కాస్త పచ్చిమిర్చి మళ్ళీ వేసుకున్నానండి. టమాటా పచ్చిమిర్చి కూడా అలా వేసేసాను. ఇక కారం కూడా వేసేసుకుందాం ఇప్పుడే. సరిపడా కారం వేసేసుకోండి. అలాగే జీలకర్ర ధనియా పౌడర్ కూడా నేను ఇప్పుడే వేసేసుకున్నానండి. ఇక ఏమీ వేసే అవసరం ఉండదండి, లాస్ట్లో ఒక కొత్తిమీర వేసుకుందాం అంతే. ఇక కారం వేసాక జీలకర్ర ధనియా పౌడర్ కూడా అలా హాఫ్ స్పూన్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర ధనియా పౌడర్ వేసేసి కాస్త కొబ్బరి కూడా వేసేసుకున్నానండి. కొబ్బరి పౌడర్ పట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, అది గడ్డల్లా కట్టింది. అది అలా వేసేసి మూత పెట్టేశాను, మగ్గిపోతుందండి, మెత్తబడిపోతుంది కొబ్బరి. ఇక ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీశాను. కొబ్బరి చూసారా చక్కగా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఒక్కసారి వంకాయ ముక్కల్ని అతిగా కలపకండి, మామూలుగా ఒక్కసారి అలా కలిపినట్టు చేయండి అంతే. ఎక్కువగా కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టమాటా ముక్కలు అలా మధ్యలోకి వచ్చి మగ్గుతాయి కాబట్టి నేను అలా జరిపాను. ఒక్కసారి కొబ్బరి కూడా కలవాలి కాబట్టి ఒక్కసారి అలా అలా కలిపేసి మూత పెట్టేసేయండి మరొక రెండు నిమిషాల పాటు. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి అడుగంటకుండా. మరో రెండు నిమిషాల తర్వాత మూత తీసానండి. చూసారా అన్నీ చక్కగా మగ్గిపోయి కిందికి దిగిపోయాయి. ఇలా చక్కగా మగ్గాలన్నమాట, వంకాయలు టమాటాలు కలిసిపోయి. కూర దాదాపు అయిపోయినట్టండి, మగ్గిపోయాయి, ముక్కలు కూడా మగ్గిపోయాయి, టమాటాలు కూడా గుజ్జుగా అయ్యాయి. ఒక్కసారి ఆ టమాటాలంతా కూడా కర్రీ అంతా పట్టేలా మనం కలుపుకొని చక్కగా మెల్లిగా కలుపుకోండి. అలా ఒకసారి బాగా కలిపేసుకొని మనము ఇంకొక నిమిషం పాటు అలా స్టవ్ మీద ఉంచేసామనుకోండి, దగ్గరగా అయిపోతుంది, కమ్మగా తయారవుతుంది కర్రీ. చూసి ఆయిల్ తేరే వరకు మరొక రెండు నిమిషాలు మనం ఉంచుకుందాం. ముందైతే చక్కగా అలా కలిపేసుకుని అంతా పట్టేలా చూసారు కదా, ఒక్క నిమిషం పాటు అలా ఆవిరి బయటికి పోయేలా మూత పెట్టండి, మరీ మూసేయకండి అంతే. ఒక నిమిషం తర్వాత మనం మూత తీద్దామండి. చూడండి కర్రీ ఎలా తయారైపోయి రెడీగా ఉంటుందో మన కోసం. చూసారు కదా రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసి తేలి కనిపిస్తుంది కదండి, అంటే కర్రీ అయిపోయింది. ఇక ఈ టైంలో కొత్తిమీర అలా అలా వేసేసి మీకు కావాల్సినంత కొత్తిమీర వేసేసుకోండి. కర్రీ కనబడకుండా గుప్పెడు కొత్తిమీర అలా వేసేసుకున్నారనుకోండి, కమ్మదనం వంకాయ కూరకి ఎందుకు రాదండి, వచ్చేస్తుంది కదా. ఇక అలా కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలపాలనుకుంటే కలపండి, లేదా అంటే అలానే ఉంచేసి మూత పెట్టేసి పక్కకు దించేసుకోండి అంతే. మనకు కావాల్సిన వంకాయ కర్రీ, కమ్మని వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. వంకాయ కర్రీ ఇష్టపడని వారు ఉండరండి. ఇక ఇలా కమ్మగా చేసుకోవడం ఎంతసేపు అండి, చాలా సింపుల్. చూసారు కదా, ఉల్లిపాయలు వంకాయలు వేసి వెంటనే టమాటా వేసేసి ఉప్పు కారం అలాగే కావాల్సిన ధనియా జీలకర్ర పౌడర్ కొత్తిమీర అలా పడేసామంటే వంకాయ కర్రీ రెడీ. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారు కదా. ఇక అందులోకి కాంబినేషన్ నేను బచ్చల కూర పప్పు చేసుకున్నాను టమాటా వేసి, అలాగే టమాటా వంకాయ కూర. ఇంకేంటండి, ఇంకేం కావాలండి, వేడి వేడి అన్నం అలా పెట్టేసుకొని మీరు కాస్త నెయ్యి వేసేసుకొని ఒక ముద్ద పప్పు ఒక ముద్ద కూర అలా లాగించేశారనుకోండి, ఎందుకు తినండి పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, ఒత్తుగా కలిపి పెట్టారంటే. ఇక మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇలా ట్రై చేసేయండి. ఉత్త వంకాయ కూరే కాదండి, కాంబినేషన్ చారు కానీ పప్పు కానీ ఇలా చేసుకుంటేనే కమ్మగా రెండు ముద్దలు తింటారు ఎవరైనా సరే. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక్కసారి బచ్చల కూర పప్పు నేను ఆల్రెడీ వీడియో పెట్టేశానండి, ట్రై చేయండి. అలాగే వంకాయ టమాటా కూర ఇలా ఒకసారి సింపుల్గా ట్రై చేసి చూడండి.
ఓకేనండి, thank you, thanks for watching. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.